హాయ్ అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మునక్కాయ చెరువు చేపలు ఎండు పక్కెలండి, ఈ రెండు సింపుల్గా పులుసు చేసి చూపిస్తాను. ఆలస్యం ఎందుకండి, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ముందుగా మనం బాండలు వెలిగించుకున్నామండి. కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కే లోపండి చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, చిన్న ఉల్లిపాయ, ఇది మనం మిక్సీ వేసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి, తాళింపు వేసేసుకుందాము. ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర అండి, కొంచెం మినప్పప్పు వేసాను. వేయించేసుకుందాం చక్కగా. ఉల్లిపాయ, రెండు చిన్న పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కరివేపాకు వేసుకుందాము. వేగిందండి. కొంచెం టమాటా ముక్కలు వేస్తాను. కొద్దిగా సాల్ట్ వేస్తానండి, కల్లుప్పు వాడుతున్నాను. చక్కగా వేయించేసుకుందాం ఫ్రెండ్స్. బాగా వేగిపోయిందండి. ఇందాక మనం సీక్రెట్ మసాలా పేస్ట్ ఒకటి చేసుకున్నాం కదండి, ఉల్లిపాయ, అల్లము, కరివేపాకు, ఆ ముద్ద కొంచెం వేసుకుందాము. అలాగే పసుపు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా విలేజెస్లో పెద్దవాళ్ళు ఇలాగే చేస్తారు కదండి, ఆ టైప్లో సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేదు, చాలా సింపుల్ కర్రీ అండి. ప్రతి ఒక్కరూ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చివాసన పోయిందండి, బాగుంది. ఇప్పుడు మనం మునక్కాయ యాడ్ చేసేసుకుందాము. అలాగే ఎండు చేపలు అండి, చెరువు చేపలు అంటాం, ఎండు పక్కెలు అన్నమాట. చాలా మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని తినండి, బాగా ఇష్టపడతారు కూడాను. చేసి మీకు ఎలా వస్తుందో మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకే, బాగా వేయించుకోవాలన్నమాట. ఇందులోనే మనం కారం వేసేసుకుందాము. ఉప్పు కారం మీకు తగినంత వేసుకోండి, పులుసు కదా కొంచెం బాగానే పడుతుంది. ఇందులోనే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేద్దామండి.
అంతా కలిపి లైట్గా మనం వేయించేసుకుందాము. తర్వాత పులుసు యాడ్ చేసుకుందాము. ఓకే అండి, చింతపండు పులుసు అయితే పోసేసుకుందాము. నేనైతే ఒక నిమ్మకాయ సైజు నేనైతే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నానండి. ఒక మునక్కాయ వేసాను, ఒక పిడికెడు ఎండు పక్కెలు అన్నమాట. సరిపోతుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పులుసు వేసాము కదండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకుందాము. ఉడికించేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత చక్కగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. కొంచెం మూత పెట్టి వేయించేసుకుందాం ఫ్రెండ్స్, బాగా ఉడికించేసుకుందాం చక్కగా కూరని. ఓకే అండి, కూర అయితే బాగా చక్కగా ఉడికిపోయింది. అబ్బా భలే వాసన వస్తుందండి, చాలా బాగుంది. లాస్ట్ ఫినిషింగ్ టచ్ అన్నమాట. కొద్దిగా మెంతులు, జీలకర్ర, నాలుగు ధనియాల గింజలండి, పులుసు మసాలా అంటారు దీన్ని. కొంచెం యాడ్ చేసేసుకుందాము. ఇంక మనం దించేసుకునే స్టేజ్లోకైతే వచ్చేసామండి. చాలా బాగుంది. భలే వాసన వస్తుంది ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి. మునక్కాయ ఎండు చేపల పులుసు, అబ్బాబ్బాబ్బా నా స్వామి రంగా అదిరిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ బంద్ చేసుకుందామండి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఓకే, భలే వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఎండు చేపలు మునక్కాయ పులుసు, అబ్బాబ్బాబ్బాబ్బా. ఓకే అండి, మునక్కాయ ఎండు చేపల పులుసు చెరువు పక్కెలు ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది కదండి, చూసాం కదా. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బా ఫ్రెండ్స్ నిజంగా చాలా బాగుంది. పక్కలు కదండి, భలే టేస్ట్ వచ్చింది. మునక్కాయ కాలుతుంది.
సూపర్గా కుదిరిందండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వస్తుందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.